ఉత్తరప్రదేశ్ లక్నోలో జరుగుతున్న ఓ మేళాలో కార్ల ధర కంటే ఓ గుర్రం ధర అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. బారాబంకీలో ప్రసిద్ధి పొందిన దేవా షరీఫ్ మేళాలో బేలా అనే గుర్రం ధర 21 లక్షల రూపాయలుగా ఉంది. ప్రతి ఏటా అక్టోబర్ నెలలో దేవా షరీఫ్ మేళాను నిర్వహిస్తారు. గ్రామీణ సంస్కృతి, పశుపోషణ, సమాజ జీవనాన్ని చాటిచెప్పే ఈ మేళాలో దేశవ్యాప్తంగా ఉన్న వ్యాపారులు, జంతు ప్రేమికులు అనేక రకాల జాతుల జంతువులను తీసుకొస్తారు. ఈ మేళాలో బేలా అనే గుర్రం ధర అక్షరాల 21 లక్షల రూపాయలుగా ఉంది. ఇది లగ్జరీ కార్ల ధర కంటే ఎక్కువ. బేలా గుర్రం అరుదైన పద్మజాతికి సంబంధించిన గుర్రమని, దాని నాలుగు కాళ్లపై అరుదైన పద్మ గుర్తులు ఉంటాయని గుర్రం యజమాని బృజుభాన్ సింగ్ యాదవ్ తెలిపారు. ఆ గుర్తులు శుభానికి సూచికగా నిలుస్తాయన్నారు. లక్షల గుర్రాల్లో కేవలం ఒక్కదానిలోనే ఇలాంటి గుర్తులు కనిపిస్తాయని చెప్పారు. ఈ అశ్వం కొనుగోలుకు 17 లక్షల వరకు చెల్లించేందుకు కొంతమంది ముందుకొచ్చినా 21 లక్షలకు తగ్గేది లేదని గుర్రం యజమాని స్పష్టం చేస్తున్నారు. ప్రస్తుతం ఈ మేళాలో సుమారు 20,000 గుర్రాలు ఉండగా వాటి ధరలు వేల నుంచి లక్షల రూపాయల వరకు పలుకుతున్నాయి.